ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఈ పువ్వులతో గనక పూజిస్తే యథార్థంగా గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకు ఈ టాపిక్ చెప్పాల్సి వచ్చిందనంటే, నవ్వడేస్ మనం గమనిస్తూ ఉంటే ఊహించనివి కూడా ఎన్నెన్నో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్రహ బాధలు, గ్రహ దోషాలు నానా వ్యక్తిగతం కాదు, అది ఏ గ్రహాలు చేసే క్యారెక్టర్ ఆ గ్రహాలు చేసుకుంటూ వెళతాయి. సో గ్రహ బాధలు, గ్రహ దోషాలు తొలగించుకోవటం ఇంపార్టెంట్. ఆ గ్రహ దోషాలు తొలగిపోవాలంటే మనం ఏం చేయాలి, అది మనం ఇప్పుడు తెలియచేసేటువంటిది. సరే, ఈ గ్రహ దోషాలు అన్నప్పుడు ఏమవుతారంటే, ఫలానా ఈ మహర్దశలో ఈ అంతర్దశ నడుస్తుంది. ఇప్పుడు కుజ మహర్దశ ఉంది. ఈ కుజ మహర్దశలో సరే రాహు అంతర్దశనో లేకపోతే శని అంతర్దశనో బుధుడు అంతర్దశ సంథింగ్ ఇలా వస్తుంటాయి. ఈ మహర్దశలో ఈ అంతర్దశ అనేటువంటిది. అప్పుడు ఏ ఏ గ్రహం ఇచ్చే ఫలితం ఆ గ్రహము అనేటువంటిది మాత్రం తన డ్యూటీ తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది. సో ఆ తీవ్రత తగ్గటం కోసం మనం ఈ పువ్వులతో గనక పూజిస్తే మంచిది అనేది. ఎందుకనంటే ఇప్పుడు మోదుగ పువ్వులు టాపిక్ ఏంటి, మోదుగ పువ్వులు. మోదుగ చెట్టు అంటే మ్యాక్సిమం పీపుల్కి తెలుసు మోదుగ చెట్టు. మోదుగ చెట్టు యొక్క పువ్వులు అనేది జనరల్గా ఇప్పుడే వస్తూ ఉంటాయి. ఈ జనవరి ఫిబ్రవరి ఇప్పుడు వస్తుంటాయి కాస్త మోదుగ పువ్వులు అనేవి. శివరాత్రి టైం అప్పటికి కూడా వస్తాయి. అలా ఆ మోదుగ పువ్వులు మాత్రం ఎక్కడన్నా లభించేటైతే అదొక పనిగా పెట్టుకునైనా తెచ్చుకోండి, వాస్తవంగా చాలా మంచిది నాన్న. ఆ మోదుగ పువ్వులు సరే, ఎర్రని గులాబీ పువ్వులు అంటే that's common, మనకి ఎలాగో మార్కెట్లో దొరుకుతాయి ఎర్ర గులాబీ పువ్వులు అనేది. మోదుగ పువ్వులు మాత్రం సిద్ధం చేసుకోండి. ఆ మోదుగ పువ్వులతోటి గనక భగవంతుడిని అర్చిస్తే యథార్థంగా ఎక్సలెంట్ రిజల్ట్, గ్రహ దోషాలు తొలగిపోతాయి, గ్రహ బాధలు తొలగిపోతాయి. ఏ గ్రహాలైనా సరే, ఇప్పుడు మనకు నవగ్రహాల్లో ఏ గ్రహాల నుంచి వచ్చేటువంటి ఇబ్బందులు కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. కొంతమందికి అనుకోకుండా ఇప్పుడు బర్నింగ్ జరుగుతుంటుంది, వంట చేస్తుంటే ఆయిల్ మీద పడింది అంటారు, లేదా ఏదో కొంగుకి అంటుకొని కాస్త బర్నింగ్ కాలిపోయారని అంటారు. ఇలాంటివి వింటుంటాం మనం సహజంగా చాలా చోట్ల. అది వస్తువుల రూపేణా కావచ్చు, మనుషులకి కావచ్చు, జరుగుతూ ఉంటాయి. అవి గ్రహ బాధలు నాన్న, గ్రహ దోషాలు అంటారు వాటిని. అలాంటి గ్రహ దోషాలు అనేవి తొలగిపోవటం కోసము మన ఈ పువ్వులతోటి గనక ఆ మోదుగ పువ్వులతో గనక అర్చన అనేది చేస్తే అది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపం వాస్తవంగా ఆ పువ్వు అనేటువంటిది. అంత చక్కని ఫలితము.
వస్తుంది. సో ఆ పువ్వులతోటి చక్కగా అర్చన చేయటము, అలాగే నీళ్ళలో మోదుగ పువ్వులు వేసి ఉంచి కూడా ఆ నీళ్లతో పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే కూడా గ్రహ బాధలు తొలగిపోతాయి. ఎలాంటి గ్రహ బాధలున్నా పోతాయి, గ్రహ దోషాలు పోతాయి. అసలు ఈ గ్రహము ఆ గ్రహము, ఈ ఇబ్బంది ఆ ఇబ్బంది అని కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా navagraha doshalu, గ్రహ బాధలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. అవి తొలగిపోయినాయి అంటే మన మనసులో ఉన్నటువంటి సంకల్పము అనేది నెరవేరుతుంది. అది ఆర్థికంగా కావచ్చు, అలాగే కుటుంబ పరంగా కావచ్చు, ఆరోగ్య విషయంగా కావచ్చు, ఒక ఉద్యోగం చేస్తుంటే ప్రమోషన్ విషయంగా కావచ్చు, వ్యాపారం చేసేవారు అధిక లాభాలు గడించాలనుకుంటారు, ఆ విషయంగా కావచ్చు. ఏది ఏమైనా మోదుగ పువ్వుల యొక్క విశిష్టత నానాది. మనము లాంగ్ జర్నీస్ చేస్తుంటే ఎక్కడో అవుట్కట్స్లో చూస్తుంటాం. జనరల్గా నాకైతే శ్రీశైలం వెళ్ళే దారిలో చూసినట్టు గుర్తు, మోదుగ చెట్టు, మోదుగ పువ్వులు అనేటువంటివి. సరే, ఆ మోదుగ పువ్వులు లభ్యమైతే దొరికితే మావి ఎక్కడో పైన పూస్తే మరి తెంపడం కూడా కష్టము. సరే, చెప్పడం నా ధర్మం, తెలియచేస్తున్నా. కొంచెం తక్కువలో గనక కొమ్మ మనకు అందుతుంది అనేటైతే గనక ఆ పువ్వులు చక్కగా గనక తీసుకుంటే కొద్ది మంది ఏటైతే గనక అది ఎలాగోలా ఒక కర్రకి ఏమైనా కట్టి తీయటము అలా కూడా చేస్తుంటారు. మొత్తానికి అవి సీజన్లో మాత్రం మ్యాక్సిమం కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ పువ్వులతో కనుక పూజిస్తే యథార్థంగా గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి గ్రహాలన్నీ కూడా మనకి సపోర్ట్ చేస్తాయి. తప్పకుండా గ్రహాలు మనకి అనుకూలంగా ఉంటాయి, ప్రతికూలత అనేది తగ్గిపోతుంది, అనుకూలంగా ఉంటాయి గ్రహాలన్నీ కూడా. గ్రహాలు మనకి సపోర్ట్ చేస్తే చాలు నాన్న, మనకి ఏదైనా జరగడం జరిగితే నెత్తిన ఏ గ్రహం ఉందో అలా జరిగిందని అంటాం సహజంగా, సర్వసాధారణంగా వాడుక భాషలో. అలాగే మరి నెత్తిన మంచి గ్రహం అనేది కూడా ఉండి మనకి శుభం చేస్తే కూడా తట్టుకోలేనంత శుభాలు కూడా ఇస్తాయి గ్రహాలు. అందుకని తప్పనిసరిగా వీలైనంత వరకు కూడా మోదుగా పువ్వులు కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వారమే చేయాలి, ఆ వారమే అని చేయాలి, అవి మనకి దొరకడమే అదృష్టం. ఏ వారం లభించినా సరే అదొక అదృష్టంగా ప్రీతికరంగా భావించి చక్కగా ఆ భగవంతునికి అర్చన అనేది చేయండి నాన్న. అలా చేస్తే గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.